రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి? అంటే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఎక్కువ ఉందా, లేకపోతే బీఆర్ఎస్, బీజేపీ, ఇంకా ఏ పార్టీలకు అవకాశం ఎక్కువ ఉంది?
రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో వారు చెప్పుకుంటుర్రు ఏమని, మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము, మేము ఉచిత బస్సు ఇచ్చినాము, ఉచిత కరెంటు ఇచ్చినామని ఎన్నో చెప్పుకుంటూ పోతున్నారు. కానీ ఏ కోణం కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేయలేకపోయారు. రెండు లక్షల రుణమాఫీ ఎంతకంతే ఇంకా సగంలో ఆగిపోయింది. రైతు భరోసా కూడా సగంలో ఆగిపోయింది, కొంత రైతులకు కూడా రాలేదు. రెండు లక్షల రుణమాఫీ కాలేదు. వాళ్ళు చేసిన తులం బంగారం కూడా ఒప్పుకున్నారు, తులం బంగారం పూర్తి కోణంలో రాలేదు ఇంతవరకు ఎవరికి. కేసీఆర్ కిట్ ఉన్నప్పుడు కేసీఆర్ కిట్ వచ్చింది, కానీ ఇంతవరకు రేవంత్ రెడ్డి కిట్ అనేది ఎలాంటిది ప్రస్తుత ప్రస్తుతాన్ని ప్రసవ అయిన వారికి పిల్లలకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు, పన్నెండు వేల రూపాయలు ఇచ్చిండు, అంబులెన్స్ అవకాశం ఇచ్చిండు. అలాంటిది ఇంతవరకు పద్దెనిమిది సంవ నెలలు గడిచిపోయినా రేవంత్ ప్ర ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి కిట్ అనేది కూడా ఇంతవరకు కొనసాగిస్తలేడు. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ఇలా నాలుగు వందల ఇరవై ఆరు హామీలలో నాలుగు వందల ఇరవై హామీలు తీసుకుంటే ఏ ఒక్క కోణంలో కూడా ఒకటి పూర్తి చేయలేకపోయాడు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము, మేము స్థానికంలో ఘనంగా విజయం సాధిస్తామని అనుకుంటారు తప్ప అది మేకపోతు గాంభీరము. ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా పూర్తి స్థాయిలో స్లాబ్లు వాడి పూర్తి స్థాయిలో కూడా సగం కూడా కోణంలో పూర్తి చేస్తారు, పూర్తి స్థాయిలో మాత్రం చేయలేరు. ఎందుకంటే మాకు అవగాహన వచ్చిన కాంచెల్లి ఈ పద్దెనిమిది నెలల్లో కేసీఆర్ చేసిన పది సంవత్సరాలలో అడగకుండా అమ్మ అన్నం పెట్టినట్టు కేసీఆర్ ప్రభుత్వం అట్లా కొనసాగించింది. కానీ ఈయన అడిగిన అన్నం పెట్టినట్టు రైతులకు ఇది చేస్తున్నా అది చేస్తున్నా అది చేస్తున్నా అన్నాడు. ఏ లాంటిది ఏం చేయలేదు. అప్పుడు పద్దెనిమిది గంటల కరెంటు ఫ్రీగా నాణ్యతంగా వచ్చింది. ఇప్పుడు అదే కరెంటును రాత్రి వేళల్లో కుదింపి రైతులకు తెలియకుండా కుదింపి ఉదయం మార్నింగ్ మూడు గంటల నుంచి వెళ్ళి స్టార్ట్ చేస్తుండు, ఈవినింగ్ ఆరు గంటల వరకు అరవై సార్లు పోయి వస్తుంది. అది కూడా రైతులకు ఎలాంటిది సస్యంగా కరెంటు సస్యశ్యామలంగా అంది అందివ్వడం లేదు. ప్లస్ ఇంకోటి ఏమైందంటే రైతులకు రుణమాఫీ కూడా అందరికీ పూర్తి కోణంలో కాలేదు. ఇంకోటి ఏంటంటే రైతు భరోసా కూడా అందరికీ పూర్తి కోణంలో కాలేదు. దాన్ని బట్టి తగిన బుద్ధి కూడా ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లలో బీఆర్ఎస్ ఘన విజయంగా సాధించుకుంటూ కాంగ్రెస్కు బుద్ధి చెప్తారని మా రైతు పక్షాన, మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, అందరి పక్షాన కూడా మాకు వచ్చే రిపోర్టు ప్రకారంగా కూడా మేము బీఆర్ఎస్కు డెబ్బై శాతం ఖచ్చితంగా విజయం సాధించాలని అనుకుంటున్నారు. ప్రభుత్వ ప్రభుత్వం మీద విమర్శలు వచ్చినాయి, ప్రజలలో మాకు వినికిడి కూడా అలాగే ఉంది. ఎందుకంటే కొందరు పెద్దలు మేము చేసే రేవంత్ రెడ్డి చేసే పాలన మాకు నచ్చలేదని కూడా కొందరు వాట్సాప్లలో పక్కా కాంగ్రెస్ లీడర్లు కూడా అక్కడ యూట్యూబ్లలో కాంగ్రెస్ లీడర్లు మాకు ప్రత్యక్షంగా మేము చూస్తున్నాం, వింటున్నాం. అవి మాకు గ్రహించి రైతులు కూడా గ్రహిస్తుర్రు, ప్రజలు గ్రహిస్తుర్రు. అందరికీ బుద్ధి చెప్పాలంటే రేపు స్థానిక సంస్థ ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్లే కావచ్చు, ఈ మున్సిపల్ ఎలక్షన్లలో కూడా కావచ్చు, అన్నిట్లలో తగిన బుద్ధి చెప్పి బీఆర్ఎస్ ఘన విజయం చేస్తుందని మేము అనుకుంటున్నాం.
లింగాల గణపురం మండలంలో అసలు బీఆర్ఎస్ పార్టీకి క్యాడర్ సరిగా లేదు, అంతా ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారు కాబట్టి అసలు సంస్థాగతంగా బీఆర్ఎస్ పార్టీ వీక్గా ఉందని అంటున్నారు. దీని పట్ల
బీఆర్ఎస్ పార్టీ అంటే తన పని తను చేసుకుంటూ పోతుంది. వీళ్ళు ఏందో రోడ్డు మీదనే ఉండి మాది కోణం పూర్తవుతుంది, మా పనులు పూర్తవుతున్నాయి, ఆ బీఆర్ఎస్ అడుగంటిపోయింది అంటారు. కానీ అది వాళ్ళ భ్రమ, అడుగంటి పోలేదు. అది ఎప్పుడే అయినా నిలకడగా నిలబడే ఉంటుంది. రేపు స్థానిక సంస్థ సంస్థలల్లో మన మండల్లో ప్రతి బూత్లో కూడా మనకే ఎక్కువ కోణంలో మెజార్టీ బై తీర్పు ఇస్తారు, ఇచ్చి ఇచ్చి తీరుతుంది. అది ఎలక్షన్ బూత్ తర్వాత తెలుస్తుంది. ఎప్పుడైనా కరిసే కుక్క మొరవదట, మురిగే కుక్క కరవదట. వాళ్ళకు ఉన్నది ఇప్పుడు ఏంటంటే ఒక సామెత, వెనకట సామెతలు ఉన్నట్టు వాళ్ళు ఇప్పుడు మురుగుతున్నారు. మురుగని దానికి తప్పేం లేదు. దాన్ని మనం ఉద్దేశం పెట్టుకొని మన పని మనం చేసుకుంటూ పోవాలి. ప్రజలలో బీఆర్ఎస్ చేసిన సేవలు కానీ కాంగ్రెస్ చేసిన సేవలు కానీ కనపడుతుంటాయి. ఇప్పటికే పద్దెనిమిది నెలలు వాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది పాపం ప్రజలకు. దాన్ని విరక్తి చెందుతారు చాలామంది. ఎక్కడ గొంగడ ఆన్నే ఉన్నది, హామీలు అతిక్రమించిన హామీలు ఇచ్చిండు ఆయన.
రుణమాఫీ చేసినామంటున్నారు, రుణమాఫీ అందరికీ అయిందా?
స్వయంగా నాకైతే కాలేదు. మా ఇంట్లో కుటుంబంలో ముగ్గురు ఉన్నాం, ముగ్గురికి ఎవరికి కాలేదు. మా కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉన్నాం, మా ముగ్గురు అన్నదమ్ములలో ఎవరికన్నా ఒకరికైతే అయితే నేను చూపిస్తాను, నిరూపిస్తా. అలా నా నా తోటి రైతులు ఒక వంద మంది ఉన్నారు. ఇలా తీసుకోండి డిసెంబర్ తొమ్మిది తారీఖు అలా నేను రుణమాఫీ చేస్తాను. అట్లా ఆశపడి చాలా మందిని మోసం చేసిండు. అట్లా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పులు తెచ్చిర్రు, మిత్తులు కూడా వడ్డీలు కూడా కట్టిర్రు. అవి కూడా అక్కడనే ఉన్నది, ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నది. అది అలానే ఉన్నది. రెండు మూడు సార్లు దఫలు పదిహేను వేలు ఇచ్చి ఇస్తాను ఎకరానికి, దాన్ని కుదింపి ఆరు వేలు చేసిండు. అది కూడా ఒక రెండు స్టెప్లు రానే రాలేదు. దాన్ని బట్టి ఎంతమంది రైతులను మోసం చేసి ఇట్లా ఇప్పుడు నిర్ణయాలు చూడరాదు.
ఓకే.
కరెంటు కొరత చూసుకుంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇలాంటి
ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నాము, ఇందిరమ్మ ఇల్లులు ప్రతి నిరుపేద వాళ్ళకి ఇల్లు లేనట్టు వాళ్ళకి ఇల్లులు ఇస్తున్నామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం?
ఇస్తున్నాము అంటుర్రు, ఇస్తుర్రు అంటుర్రు, కానీ అది పూర్తి స్థాయి కోణం పూర్తి అయినాక చెప్పాలా, ఇళ్ళ గృహప్రవేశం అయినాక చెప్పాలా. కేసీఆర్ డబల్ బెడ్రూమ్లు ఇవ్వలేదా వాళ్ళ దాంట్లో? ఇవ్వాలి, వీళ్ళు కలర్లు వేసుకొని మా ఇంట్లో అని చెప్పుకుంటలేరా? దాన్ని మనం ఏం తప్పు భావిస్తలేము. ఇప్పుడు చేస్తురు కానీ ఏది ఒక కోణం కూడా పూర్తి చేస్తలేరని చెప్తున్నా. ఒక స్థాయిలో వెళ్ళినప్పుడు ఆ కోణానికి రెండు లక్షల రుణమాఫీ ప్రతి ఒక్కరికి, అది పది లక్షలు ఉండని, ఆరు లక్షలు ఉండని, రెండు లక్షల యాభై వేలు ఉండని, కానీ రెండు లక్షలు రుణమాఫీ చేసి మిగతా మీరు కట్టుకోండి రైతులారా అని చెప్పాలి. రెండు లక్షల పైన ఉంటే మేము కట్టము, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకే మేము రుణమాఫీ చేస్తాం అనేది ఇది ఒక చాలా దుర్బుద్ధి, దుర్ప్రచారం.
ఉమ్.
ఇలాంటి చాలామంది రైతులు మోసపోయారు. పైన ఎక్కువ ఉన్న అమౌంట్ కూడా అప్పులు తెచ్చి మిత్తిలు కట్టిర్రు. ఆ లక్ష తొంభై ఐదు చేసినా కానీ ఇప్పుడు ఇప్పటి వరకు అయితే ఇంతవరకు కూడా కాలేదు.
ఉమ్.
ఇంకా కూడా కావు, ఇక అయిపోయింది. అక్కడ అక్కడ పులి స్టాప్ పెట్టిండు. రైతు భరోసా రెండు సార్లు ఎగ కొట్టిండు, అది పులి స్టాప్ పెట్టిండు. తులం బంగారం పులి స్టాప్ పెట్టిండు.
ఉమ్.
ఆరు వేల రెండు వేల పింఛను నాలుగు వేలు అన్నాడు, నాలుగు వేల పింఛను ఆరు వేలు అన్నాడు. ముసలోళ్ళు కాళ్ళు ఒత్తుకుంటూ కూర్చోవాలంటే ఎవరు ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉంది. వాళ్ళు కూడా ఆ పింఛన్ కూడా ఈ నెల జూన్ ఫస్ట్కి వచ్చే జూలై లాస్ట్కి వస్తుంది, జూలై లా లాస్ట్కి వచ్చేది ఆగస్ట్ లాస్ట్కి వస్తుంది.
ఉమ్.
అలా కూడా పొడిగించి ఇస్తున్నారు. అది కూడా మేము గమనిస్తున్నాము, ప్రజలు గమనిస్తున్నారు, పింఛన్దారులు గమనిస్తున్నారు. రెండు వేలు నాలుగు వేలు అన్నాడు, నాలుగు వేలు ఆరు వేలు అన్నాడు. అవి కూడా చాలా గమనించి మా పెద్ద కొడుకే కేసీఆర్ అని వాళ్ళు నినాదాలు ఇస్తున్నారు. ఇప్పటికీ తలుసుకుంటున్నారు అమ్మ అమ్మలు అక్కలు అన్నారు అందరూ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన పెద్ద నాకు పెద్ద కొడుకే కేసీఆర్ అని చాలామంది ఇప్పటి వరకు మర్చిపోయారు. మేము తప్పు చేసినాము, మా తప్పు మాకే శిక్ష అవుతుందని అందరూ అమ్మలు తల్లులు అన్నలు అక్కలు అందరూ అలానే మాట్లాడుతున్నారు. అక్కడక్కడ కూర్చున్నప్పుడు మేము వింటున్నాము. ఘన విజయం సాధిస్తారు స్థా స్థానిక సంస్థల ఎన్ని ఎన్నికలలో.
ఓకే.
జై టిఆర్ఎస్, జై కేసీఆర్.